నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు కార్తీక పౌర్ణమి రోజుల్లో ఒక చిన్న చిన్న పరిహారాలు కనుక మీరు చేసుకుంటే లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు కలుగుతాయి. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట ఆకర్షింపబడుతుంది. కొన్ని రోజుల్లో కొన్ని పరిహారాలు మనం చేసుకుంటే అమ్మవారి ఆకర్షణ ఉంటుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇక్కడ ఏమాత్రం అసహజంగా ఉన్నా కానీ లక్ష్మీ అమ్మవారు ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. అందుకని మనం కొన్ని ప్రత్యేకమైన సమయాల్లోనూ, తిథుల్లోనూ, నక్షత్రాల్లోనూ, వారాల్లోనూ చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయి. అలాంటి ఈ కార్తీక పౌర్ణమి రోజున పూజ చేసిన, మంత్రం జపం ఏది చేసినా, దాన ధర్మాలు చేసినా కానీ అక్షయమైన పుణ్యఫలాలు మనకు లభిస్తాయి. చాలామంది కార్తీక పౌర్ణమి సందర్భంగా నదీ స్నానాలు చేస్తూ ఉంటారు, సముద్రపు స్నానాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజున సముద్రపు స్నానం కానీ నార్మల్గా నదీ స్నానం కనుక చేసుకుంటే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో ఈ చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మీ జీవితంలో మంచి ఫలితం కనిపిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున మీరు నదీ స్నానం చేయలేని పరిస్థితి ఉంటే మీరు స్నానం చేసే బకెట్ నీటిలో గంగాజలం వేసుకొని స్నానం చేయండి. గంగాజలం స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. మాకు గంగాజలం కూడా అందుబాటులో లేదండి, కొంచెం ఇబ్బంది అనేవారు మీరు స్నానం చేసే నీళ్ళల్లో తులసాకులు వేసుకుని ఆ నీటిని తాకి పుణ్యతీర్థాలను గంగా, గోదావరి, కృష్ణ, యమున, నర్మదా, సరస్వతి ఈ నదుల పేర్లను మీరు చెప్పుకొని చేసుకోవడం వల్ల నదిలో స్నానం చేసిన పుణ్యఫలం మీకు లభిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున మీరు ఇప్పుడు ఈ రకంగా చేసుకోవడం వల్ల లక్ష్మి ఆకర్షణ కలుగుతుంది. ఇంతకీ ఆ పరిహారాలు ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందామండి. అందుకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎప్పుడు చెప్పే మాటే, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్దాము. మీరు కార్తీక పౌర్ణమి రోజున స్నానం చేసిన తర్వాత మీ ఇంటి గుమ్మం పైన మామిడి తోరణాలు కట్టండి. ఈ తోరణాలు కట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ప్రవేశించదు. ఆ శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షంతో లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శత్రువులతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ కార్తీక పౌర్ణమి రోజున స్వామివారికి అభిషేకం చేయించండి. అంటే ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. శత్రువుల నుంచి మీకున్న ఇబ్బందులు తొలగుతాయి. శత్రువులు మీ మీద దండయాత్ర అనేది చేయకుండా శాంతిస్తారు. అలానే పాలతో మీరు అభిషేకం చేయడం వల్ల మీ ఇంట్లో సుఖశాంతులు వస్తాయి.
ఇంకాను శివాలయంలో ఈ పౌర్ణమి రోజున ఆవు నేతితో ఐదు దీపాలు వెలిగించండి. మీకు ఐదు దీపాలు వెలిగించే స్తోమత లేకపోతే, అంటే ఓపిక లేకపోతే ఒక ప్రమిదిలోని ఐదు ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇది కూడా శివాలయంలోనే చేయాలి. అదృష్టం రావాలనుకుంటే ఆ రోజు చేస్తే అదృష్టం ఆటోమేటిక్గా వస్తుంది. అలానే మరొకటి, ఈ కార్తీక మాసం మొత్తంలో ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. అక్కడ రావి చెట్టు ఉంటే కనుక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మొదల్లో నీళ్లు పోయండి. తర్వాత ఆవ నూనెతో దీపారాధన వెలిగించండి. తర్వాత ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు అనుకోండి. మీకు ఓపిక ఉంటే నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తాను, మీరు చూడొచ్చు. అలానే ఆ రోజు పౌర్ణమి రోజున నాన్ వెజ్ తినడం మాత్రం చేయకండి, మద్యపానాలు కూడా చేయకండి. మీరు చాలా నిష్టగా ఉండండి. మీ కోరిక ఖచ్చితంగా ఏదైతే ఉందో ఆ కోరిక తెలియడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ఈ మంత్రాన్ని మీరు ఉదయమైనా సాయంత్రమైనా ఏ సమయంలోనైనా సరే రావి చెట్టు దగ్గర ఖచ్చితంగా ఆవ నూనెతో దీపారాధన చేసి మంత్రాలు చదువుకోండి. ఒకవేళ ఆవ నూనె దొరకని పక్షంలో ఆవు నేతితో దీపారాధన చేయండి. మంత్రాన్ని మాత్రం తప్పనిసరిగా జపించండి. ఒక ఐదు నిమిషాల పాటు మనసులో మీ యొక్క కోరిక అనేది చెప్పుకొని చేయండి. ఇది చేయడం వల్ల, ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల మీకు గ్రహపీడలు అలాంటివి ఉంటే కనుక తొలగిపోతాయి. మీ జాతకంలో గ్రహాల వల్ల ఇబ్బంది పడుతుంటే, రాహుకేతువుల వల్ల ఇబ్బంది పడుతుంటే, కుజుడు వల్ల, శని భగవానుడి వల్ల ఇబ్బందులు పడుతుంటే, మీకు గురుబలం లేకపోయినా కానీ మీరు ఈ రకంగా చేసుకుంటే గ్రహపీడ తొలగిపోతుంది. ఆ శ్రీమన్నారాయణుడు ఖచ్చితంగా రక్షణ కలిగిస్తాడు. పౌర్ణమి రోజున కంపల్సరిగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయడమా లేదా ఆ వ్రత కథనైనా సరే కనీసం చదువుకోండి, వినండి. చదవడం రాకపోతే ఫోన్లోనైనా సరే వినొచ్చు. ఇప్పుడు మనకి మొబైల్ అనేది ప్రతి ఒక్కరి ఇళ్లల్లోనూ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆ రకంగా చేయండి. ఇప్పుడు చేసుకునే పరిహారాలన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలే, చెప్పుకునే విధంగా ఆచరించండి. అలానే పౌర్ణమి రోజున ఉదయాన్నే మీరు ఒక లోటాలో నీళ్లు తీసుకోండి. దానిలో ఒక స్పూన్ పాలు కలపండి. ఆవు పాలైతే చాలా శ్రేష్టమండి. లేదంటే మామూలు పాలనైనా సరే వేసుకుని, అంటే పచ్చి పాలు వేసి మీ ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక స్పూన్ మాత్రమే కలపండి. ఆ చెట్టు మొదట్లో పోయండి. తర్వాత నమస్కారం చేసుకుని అమ్మవారి మంత్రం మీకు వీలైతే తులసి కవచం చదవండి. రాకపోతే లక్ష్మీ అష్టోత్తరము లేదా విష్ణు సహస్రనామం ఇలాంటివి కూడా చదువుకోండి. ఆ తర్వాత ఆ మొక్క మొదట్లో ఉన్న మట్టిని, అంటే మీరు పాలు పోసిన తర్వాత అక్కడ మట్టి కాస్త మెత్తపడుతుంది. ఆ మట్టిని తీసుకుని కొద్దిగా ఆ మట్టిని మీ నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. అలానే మీ ఇంట్లో వాళ్ళు ఒక్కరు చేసినా కానీ మీ కుటుంబ సభ్యులందరికీ కూడా బొట్టుగా పెట్టుకోమని చెప్పండి. ఎందుకంటే మీ జీవితంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. కంపల్సరీగా పౌర్ణమి రోజున చేయండి. అలానే పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామాలు ఆ రోజున ఎన్నిసార్లు చదవగలుగుతారో అన్నిసార్లు చదవండి. లేదంటే వినడం చేయండి. అలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. ధన సమస్యలు ఉన్నా కానీ, ఇబ్బందులు పడుతున్నా కానీ ఆ రోజున లక్ష్మీ అమ్మవారి పట్టం ముందు దీపారాధన చేసి కనకధార స్తోత్రాన్ని చదవండి.
ఒకవేళ చదవడం రాకపోతే వినడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు ధన సమస్యల నుంచి బయటపడతారు. వీటన్నిటిని చూస్తే చాలా చాలా చిన్న పరిహారాలుగా కనపడతాయి, కానీ అమోఘమైన ఫలితాలు వస్తాయి. ఆ రోజున మీరు ఏవి చేయగలుగుతారో వాటిని చేయండి. ఒక్కటి చేస్తారా? ఒక్కటైనా చేయండి. ఇక ఆ రోజున మీరు ఏది చేసినా చెయ్యకపోయినా కానీ శివభగవానుడికి కాస్త పాలతోనైనా సరే అభిషేకం చేయండి. ఆ రోజున వీలైనంత వరకు మీరు ఎవరిని తిట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మౌనంగా ఉండి మీరు ఏ జపం చేసినా కానీ మీకు కోటి రెట్ల ఫలితం వస్తుంది ఆ రోజున చేయటం వల్ల. పౌర్ణమి రోజున మీరు సాయంత్రం రోజున సాయంత్రం సమయంలో చిన్న గ్లాసులో మీరు నీళ్లు తీసుకొని ఆ నీళ్లను చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వండి. మీ జాతకంలో చంద్రబలం తక్కువగా ఉంటే చంద్రబలం పెరుగుతుంది. ఇంకా అద్భుతమైన ఫలితాలు మీకు కావాలంటే బియ్యం, పెరుగు, పాలని అంటే ఒక కేజీ బియ్యం లేదంటే పెరుగు ఒక హాఫ్ కేజీ, పాలు ఒక లీటర్ ఇలా మీరు దేవాలయంలో ఉంటే బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా చంద్రబలం పెరుగుతుంది. చంద్రబలం తక్కువగా ఉంటే ఏంటంటే భార్యాభర్తల మధ్య సంబంధం సరిగ్గా ఉండకపోవడము, ఎప్పుడు చూసినా గొడవలు కూడా అవుతూ ఉంటాయి, దూరంగా ఉండడం కూడా జరుగుతుంది. అలా ఉన్నవారు ఖచ్చితంగా ఈ రకంగా చేసుకుంటే చంద్రబలం పెరుగుతుంది, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యం పెరుగుతుంది, సాంసారిక జీవితం బాగుంటుందన్నమాట. తప్పకుండా చేసుకోండి. అలానే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉదయం ఐదు నుంచి పది గంటల మధ్య కాలంలో లక్ష్మీ అమ్మవారికి మనం ఏ పూజ చేసినా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఆ సమయంలో మీరు ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల మధ్య కాలంలో అంటే పౌర్ణమి రోజు ఉదయం ఐదు నుంచి పది గంటల మధ్య కాలంలో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి. ఆ రకంగానే ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల లోపుగా ఈ మధ్య కాలంలో రావి చెట్టు దగ్గర చేసే ఒక పద్ధతి కూడా ఉంది. ఏంటంటే నీళ్ళల్లో కొంచెం పంచదార వేయండి. అంటే ఒక చిన్న లోటా నీళ్లు తీసుకోండి, దాంట్లో కొద్దిగా పంచదార వేయండి. అలానే కొద్దిగా పచ్చిపాలు ఒక స్పూన్ కానీ ఒక రెండు స్పూన్లు కానీ వేయండి. పచ్చిపాలు వేసి రావి చెట్టు మొదట్లో ఎవరైతే పోస్తారో వారికి అమ్మవారు ప్రసన్నత లభిస్తుంది. అలానే ఈ పౌర్ణమి రోజున బాగా పేదవారికి బియ్యం దానంగా ఇవ్వండి. ఒక అర కేజీ కేజీ అలా ఇవ్వండి. దీనివల్ల మీ జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే చంద్రుడు బలపడతాడు, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇంకాను ఈ కార్తీక పౌర్ణమి రోజున పచ్చిపాలతోనూ గంగాజలంతోనూ తేనెతోనూ శివుడికి అభిషేకం చేయండి. శివ భగవాను నుంచి ప్రసన్నత కలుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు ఖచ్చితంగా మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. కుదిరితే తప్పకుండా చేసుకోండి. ఇంకా నీ కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం అన్నం పాయసాన్ని మీరు తయారు చేసి లక్ష్మీ అమ్మవారికి పెట్టి అంటే నివేదన చేసిన తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి. అలా తీసుకుంటే కుటుంబ సభ్యుల మధ్యన ఏదైనా గొడవలు ఉంటే కనుక ఆ గొడవలు లేకుండా సఖ్యతతో ఉంటారు.
ఇక్కడ చెప్పుకునే పరిహారాల నుంచి మీరు ఏ ఒక్కటి చేసినా కానీ మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఏ సమస్యల నుంచి అయినా సరే వాటి నుంచి బయటపడతారు. ఎందుకంటే ఇలాంటి పర్వదినాలు మనం ఎప్పుడు కూడా వదులుకోకూడదు. చాలా మహిమాన్వితమైన శక్తి ఉంటుంది ఇలాంటి పర్వదినాల్లో. ఆ రోజుల్లో ఒక్క పరిహారం చేసుకున్నా కానీ ఎంతో కొంత మన జీవితంలో మార్పు అయితే ఖచ్చితంగా కనపడుతుంది. తప్పకుండా మీరందరూ కూడా చేస్తారని నేను భావిస్తున్నాను. ఆ శివభగవానుడి యొక్క కృపా కటాక్షము, ఆ లక్ష్మీనారాయణ యొక్క కృపా కటాక్షాలు మీ మీద ఉండాలని నేను ఎప్పుడూ కూడా ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలా అనిపించింది అనే మాట కూడా కాస్త చెప్పండి. లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.